తెలంగాణలో అవినీతే జరగలేదు అంటున్నారు కదా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 10 ఉదాహరణలు చెప్తా. ఒకటి, విదేశీ పర్యటనలో భాగంగా తన అల్లుడికి ఏదో 1000 కోట్లు ఇచ్చారు. దాంతోపాటు తన కంపెనీ లాస్ట్ ఉంటే ఉద్దదీపానంతోనే ఓటు ఇచ్చింది. దాంతో పాటుగా చాలా రకాల అదేంది అది బియ్యంకు సంబంధించిన సివిల్ సప్లైల స్కామ్ అయిందని, తర్వాత పొంగులేటిది ఒకటి వచ్చింది, ఇసుక స్కామ్ ఒకటి వచ్చింది, మీ అందరి బూడిద స్కామ్ కూడా వచ్చింది కరీంనగర్కి సంబంధించి. ఇవన్నీ స్కామ్లు గుర్తున్నాయి కదా. కాస్త ఇట్లా లెఫ్ట్ మైండ్లో పెట్టుర్రి, ఇప్పుడు రైట్ మెదడును కాస్త యాక్టివ్ చేసి ఇవి చూడుర్రి. ఒకసారి చూడండి, కాంగ్రెస్ పార్టీకి మెగా కంపెనీ నుంచి 110 కోట్ల ఎలక్టోరల్ బాండ్లు ఎంత వచ్చినాయండి మెగా కంపెనీకి? అబ్బా, విపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళు మాట్లాడుతా అంటే సప్పట్లకు చింతకాయలు రాలుతాయని అని నేను అనుకున్నా, కానీ సప్పట్లకు పైసలు రాలినాయి అనేది నాకు తెలవలే, కానీ ఇప్పుడు తెలిసింది. మెగా కంపెనీ అనేది కాంగ్రెస్ పార్టీకి విరాళాన్ని ఇచ్చింది. ఎంత? 110 కోట్లు ఇస్తే వాళ్ళకి మెగా కంపెనీకి లాభం. ఇప్పుడు లాభం లేనిది ఎవ్వరు చేయరండి, ఏ బిజినెస్ అయినా ఏదైనా, ఆఖరికి ముఖ్యమంత్రి పదవి అయినా సొంత లాభం లేనిది ఎవరు చేయరు. ఇది వాస్తవం. ఇది బయట మనం మాట్లాడుకుంటే ఏదో నీతి సుత్తులు శుద్ధిని శుద్ధపూస ముచ్చట్లదు, మనం ఫ్యాక్ట్సే మాట్లాడుకుందాం, నిజాలే మాట్లాడుకుందాం. లబ్ధి చేకూరంది నువ్వు 110 కోట్లు ఎట్లా విరాళంగా ఇచ్చినావు? ఇప్పుడు పార్టీకి ఫండ్ ఇచ్చినప్పుడు 110 కోట్లు ఎట్లా విరాళం ఇచ్చినావు అనేది ఇప్పుడు తెలవాలి కదా. ఇగో నేను చెప్తాను, నేను మా రాష్ట్ర ముఖ్యమంత్రి గుంపు మేస్త్రి ఇవన్నీ తెలవాలి. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నీకు గుంపు మేస్త్రి అని పెట్టిళ్ళు, మన బక్క జడ్సన్ మూసిరెడ్డి అని పెట్టిడు, కేటీఆర్ చిట్టినాయుడు అని పెట్టిళ్ళు. ఇక సోషల్ మీడియాలో రకరకాలుగా ఉన్నాయి. నీ పేరు మర్చిపోయినందుకే జైలు ఎత్తావట కదా పాపం, నీ పేరు మర్చిపోవద్దట, అందుకే ఎనుముల రేవంత్ రెడ్డి జీ అని పెట్టి మరీ మరీ నీ సౌతున్నా. ఇగో ఇను, నీ పార్టీకి 110 కోట్ల లాభంగా ఎలక్ట్రో బాండ్లు ఇస్తే నువ్వు ఏం చేసినావు? ఈ మెగా కంపెనీకి 1126.85 కోట్ల రూపాయలకు సంబంధించిన విలువైన నీ కొడంగల్ నియోజకవర్గంలో లిఫ్ట్ ప్యాకేజ్ రెండో కాంట్రాక్ట్ వీళ్ళకి ఇవ్వలేదా? దీని మీద విచారణ చేద్దామా అంటే ఇక్కడ మెగా కంపెనీకి 1126 కోట్లలో 8.5 కోట్లకు సంబంధించిన ప్యాకేజ్ వస్తే 110 కోట్లు పోతే ఏమవుతుందండి? పైన 100 కోట్లు పోయినాయి అనుకుంటాడు, అంటే 1000 కోట్ల ప్రాఫిట్ వచ్చినట్టే కదా. 1000 కోట్ల టెండర్ అయితే ఇక్కడ దక్కింది కదా. 1126.85 కోట్లకు సంబంధించిన టెండరు వీళ్ళకు ప్యాకేజ్ ఇస్తే ఈయన 110 కోట్ల రూపాయలకు సంబంధించి వాళ్ళకి ఎలక్ట్రో బాండ్లు ఇచ్చిండు. ఇక దీని తర్వాత రెండో చూడురి, ఇది మీకు అసలు హైలైట్ కనిపిస్తుంది, మీకు విస్తుపోతాయి ఇవన్నీ వింటా ఉంటే. రెండోది ఏంటంటే మెగా సంస్థ నిర్మించిన సుంకిచాలలో కూలిన రిటైనింగ్ వాల్ సంబంధించిన చర్యలు తీసుకొని సర్కార్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్కిల్ యూనివర్సిటీకి 200 కోట్లు డొనేషన్ ఇచ్చింది మెగా కంపెనీ. ఇప్పుడు మెగా కంపెనీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ 1126.85 కోట్లు అంటే 1127 కోట్లు వేసుకుందాం, అంటే ఏంది అంటే న్యాచురల్గా 1127 కోట్లు ఇస్తే ఏం చేసిళ్ళు వీళ్ళు? ఎలక్ట్రోరల్ బాండ్ల కింద 110 కోట్లు ఇచ్చిళ్ళు. దీంతో పాటు ఇక్కడ ఏం చేసిళ్ళు అంటే స్కిల్ యూనివర్సిటీకి, ఒక యూనివర్సిటీకి ఒక కాంట్రాక్టు సంస్థ, హైలైట్ ఏంటంటే ఒక కాంట్రాక్టు సంస్థ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక కాంట్రాక్టు సంస్థ ఉచితంగా 200 కోట్లు ఇచ్చిందట. అది ఎట్లా సాధ్యం అంటే ఈ మెగా కంపెనీకి ఎలాంటి లాభం చేకూరకుండానే ఈ 200 కోట్లు ప్లస్ 110 కోట్లు అంటే మొత్తం ఎంత అయితే 310 కోట్ల రూపాయలని ఎట్లిచ్చింది నాకు చెప్తావా? 310 కోట్ల రూపాయలు ఏమన్నా చాయ్ బిస్కెట్లు అనుకుంటున్నావా? అదన్నా ఇదివరకు చాయ్ అంటే 2 రూపాయలు ఉండేది, ఇప్పుడు 10 రూపాయలు అయిపోయింది. బిస్కెట్ ఇదివరకు 2 రూపాయలు ఉండే, ఇప్పుడు 5 రూపాయల నుండి 10 రూపాయలు అయిందట. అంటే ఒకసారి మీరు ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ వీళ్ళు ఏంది కాంట్రాక్టు సంస్థలకు లాభం జరిగిన తర్వాతనే కదా వీళ్ళు ఇవన్నీ ఇచ్చేది. ఇక నెంబర్ 3 ఒక్కసారి ఇది చూడుర్రి. ఇక ఇదైతే మీరు ప్రపంచంలో ఇలాంటి వింతలు చాలా ఉంటాయి కదా, వింతలు 7 8 10 11 అంటారు కదా, అంతకంటే మించిన అవన్నీ కలిపి మిక్సీలేసి ఒక వింతను బయటికి తీస్తున్నా. ఆ వింత పేరే రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి సంబంధించి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన రాఘవ కన్స్ట్రక్షన్ కు 1134.62 కోట్ల విలువైన కొడంగల్ లిఫ్ట్ ప్యాకేజీ 1 ఇచ్చిరండి. హైలైట్ విషయం ఏంటంటే ఈయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కోపం వచ్చింది, కేసీఆర్ మీద కోపం వచ్చి పోయిండు ఖమ్మంలో మొత్తం ఇట్లా జమ్ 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 చేసేసి అందరికి గెలిపించుకున్నాడు. అది ప్రజా తీర్పు, ప్రజల తీర్పును మనం గౌరవించాలి. కానీ మొత్తానికి ఏక్నాథ్ షిండే అంటాం కదా, ఆయనకి ఇది అచ్చచ్చే మాట. ఎప్పుడైనా ఈయన ఏక్నాథ్ షిండే కాంగ్రెస్ పార్టీలో అవుతాడు. అందుకోసమే ఈయన కాంట్రాక్ట్ ఎంత ఇచ్చేలో తెలుసా? 1134.62 కోట్లు ఇచ్చింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే నేను చెప్పిన కదా వింత, ఇగో ఇదే. అసలు నేను భారతదేశంలో చాలా దర్యాప్తు సంస్థలను చూసిన, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, దాని తర్వాత ఈడీ, ఇవి కేంద్ర చేతిలో ఉంటాయి, కేంద్ర దర్యాప్తు చేతిలో ఉంటాయి. ఇవన్నీ మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి మీద దాడి అయితే జరిగింది కదా, ఈడీకి సంబంధించి దర్యాప్తులు అయితే చేసింది కదా. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసంలో గత ఏడాది సెప్టెంబర్ 27న ఈడీ సోదాలు అయితే చేసింది కదా. మరి తర్వాత ఆదానినే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎక్కడ కలిసిన అన్నాడు, లిఫ్ట్ దగ్గర కలిసిన, ఏ నేను పైకి పోతుంటే ఆయన కిందికి వస్తుంటే నమస్తే సార్ అంటే నమస్తే పెట్టిన. ఏమని చెప్తున్నారు చిన్న పులగాలు? ఇక్కడ పాలు తాగేటోళ్ళు ఎవరు లేరు, లేకపోతే చెవుల పూలేం లేవు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఆలోచించాలి, ఇవన్నీ వాస్తవం. ఇదంతా కేటీఆర్కు ఈ కేసుకు చాలా రిలేటెడ్ ఉంది. నేను చెప్పేటి అన్ని ఇప్పుడు కేటీఆర్ ఫార్ములా ఈ రేస్కు సంబంధించి ఇవన్నీ రిలేటెడ్. ఇప్పుడు ఫార్ములా ఈ కేసు, ఈ రేస్కు సంబంధించిన కేసు ఏ విధంగా ఏసీబీ అయితే ఎంక్వైరీ చేస్తుందో, అలాగే నేను చెప్పే ఈ కేసులన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది కూడా ఏసీబీని ఆశ్రయించబోతున్నా అతి త్వరలో. ఎందుకంటే బక్క జడ్సన్ ఇప్పటికే కంప్లైంట్ చేసిండు, కంప్లైంట్ చేసిన తర్వాతనే పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు దాని మీద ఉలుకు లేదు పలుకు లేదు. అవసరమైతే ఢిల్లీకి పోయాన వీటన్నిటి మీద మనం కేసులు వేయాల్సిందే. ఇక్కడ చూడుర్రి, సోదాలు చేసిళ్ళు, సీజ్ చేసిళ్ళు, వస్తువులపైన 100 రోజులు అవుతున్నా కూడా ఎలాంటి ప్రకటన చేయలేదు. అసలు భారతదేశంలో నాకు ఇప్పటి వరకు అర్థం కాని ఏంటంటే ఏదైనా ఒక దర్యాప్తు సంస్థ, అది IT కానీ, ఏసీబీ కానీ, ఈడీ కానీ, సిబిఐ కానీ, ఇవి భారతదేశ వ్యాప్తంగా రాష్ట్రాలలో దాంతోపాటు దేశవ్యాప్తంగా ఉండే దర్యాప్తు సంస్థ. వీటికి పవర్ఫుల్ ఉంటాయి. అంటే రాజ్యాంగంలో అవసరమైతే సవరణ చేసైనా వీళ్లకు రక్షణ కల్పిస్తారన్నట్టు. మరి ఈ రోజు ఈ దర్యాప్తు సంస్థ దాదాపుగా 100 రోజులు అవుతుందండి. ఈడీ పొంగులేటి ఇంటి ముంగట దాడి చేయడం, సోదాలు చేయడం వాస్తవం. దాడి అంటే ఆ దాడి కాదు, సోదాలు చేసింది, దర్యాప్తు చేసింది. మరి విలువైన వస్తువులు బస్తాలు బస్తాలు యూరియా బస్తాలుగా చేనులో తీసుకుపోతాం చూడు, వరి పొలాలకు యూరియా బస్తాలు తీసుకుపోయినట్టు తీసుకుపోయారు. మరి అలా ఏం దొరికినాయి, ఏం కథ అనేది తెలియదు. మావోడు ఎప్పుడైతే మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి 3వ ఫ్లోరో 4వ ఫ్లోర్ నుండో ఆ కొయ్యనూరు బిల్డింగే ఉంటుంది, అక్కడనే గీనే దుర్గం చెరువు అవతల ఆ పక్కనో ఇవతనో ఏదో బిల్డింగ్లో ఆదాని వచ్చిండు. ఆయన లిఫ్ట్ దిగుతా అంటే పోయి కలిసిండట. ఆ తర్వాత ఈ ఈడీ సోదాలకు సంబంధించిన ప్రకటన కూడా లేదు. అంటే ఇది ఎంత ఘోరం. మరి దీని గురించి మరి ఎలాంటి కేసు పెట్టాలనేది చూడాలి. ఇక ఐదోదండి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరండి? అన్నా, ఓ అన్నా వింటున్నావా? మర్చిపోకు. ఓ అన్నల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా, తమ్ముళ్ళారా చెప్తున్నా, ఊళ్ళే డప్పు సాటింపు ఎట్లా చెప్తారో అట్లా చెప్తున్నా. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పేరు కనుక మీరు మర్చిపోతే జైలు ఎత్తాడు పైలం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, అది గుర్తుపెట్టుకోరు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా జరుగుకోరు, మనకి ఏ తప్పు తెలియకున్నా కూడా, ఏం తెలియకున్నా కూడా పూర్తి స్థాయిలో కూడా జరిగే అంశానికి సంబంధించి మీ అందరికీ కూడా తెలవాలి కాబట్టి నేను చెప్తున్నా. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఆయన బామ్మర్ది ఏంది సూదిని సుజన్ రెడ్డికి చెందిన శోధ కన్స్ట్రక్షన్ కు 1137 విలువైన అమృతమైన టెండర్లు ఇచ్చిండ్రు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు అంతా కూడా ఆలోచించాలి, ఆయన బామ్మర్దికి సంబంధించిన సృజన్ రెడ్డికి 1137 కోట్ల రూపాయలకు సంబంధించిన కన్స్ట్రక్షన్ ఇచ్చిండు, కన్స్ట్రక్షన్కి సంబంధించి ఇచ్చిల్లు. ఆ కంపెనీకి ఉన్న అనుభవం ఏంటి, ఆ కంపెనీకి ఉన్న అర్హతలేంది, ఆ కంపెనీ ఎన్నెన్ని ప్రాజెక్టులను చేసింది, ఆ కంపెనీ ఏమేం చేసింది, దీని మీద ఏం మాట్లాడతామండి ముఖ్యమంత్రి గారు? మరి దీని మీద కూడా ఏసీబీ ఎంక్వైరీ చేద్దామా? రెడీయా? చేద్దామా? మరి ఇంకొకటి, ఇక ఇది మీ అందరికీ తెలవాలి, మా ముఖ్యమంత్రి వాళ్ళ సొంతలుడు సత్యనారాయణ రెడ్డికి సంబంధించిన మ్యాక్స్ బియాన్ ఫార్మా అని ఒకటి ఉంటుంది. ఇగో రాసిర్రు, ఇగో చూడుర్రి, ఇగో ఇది. దీనికి కొడంగల్లో భూములు కేటాయిస్తున్నారని ఈడీకి ఫిర్యాదులు కూడా పోయినాయి. ముఖ్యమంత్రి సొంత అల్లుడికి కొడంగల్లో భూములు అంటే ఫార్మా కంపెనీ అని మన రోజు లగచర్ల బాధితులు వాళ్ళు వీళ్ళు లొల్లి పెట్టుకుంటారు చూడు, గాలు లేగిది. మరి ముఖ్యమంత్రి గారికి సంబంధించిన ఇంకొక విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి వియంకుడు అయ్యా వెంకటరెడ్డికి సంబంధించి ఉన్నాడు కదా, ఆయనకు నెక్సన్ ఫీడ్ లిమిటెడ్ దివాలా తీస్తే ఉద్దదీపనం కింద ఇగో 213.57 కోట్ల సాయం చేసింది మోడీ సర్కార్. మరి నేను కూడా లాస్ట్లే ఉన్నా, ఏ దీపం కింద పెడదాం? చెట్టు కింద దీపం పెడదామా, బదట్ల దీపం పెడదామా? ఇస్తావా నాకు 213 కోట్లు ఇస్తావా నాకు? నాది కూడా బిజినెసే కదా. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర అంటే ప్రజలకు చెప్పాలి కదా, జీతాలు ఇవ్వాలి. ఇస్తావా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిజీ?
అంటే స్వార్థపూరితంగా గిన్ని తప్పులు పెట్టుకొని ఇవన్నీ పక్కన పెట్టి కేటీఆర్ని అరెస్ట్ చేస్తా, నేను కేటీఆర్ని అరెస్ట్ చేస్తా అని వాళ్ళు చేసేదేమో మంచి పద్ధతి అట. ఈయన ప్రజల పక్షాన పాపం పిల్లగాడు పోరాటం చేస్తా అంటే ఈయనను పట్టుకొని పూర్తి స్థాయిలో కూడా అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలని నిన్న పొద్దంతా హైడ్రామా జరిగింది. నిన్న మామూలుగా హైడ్రామా జరగలే. ఈ హైడ్రామా ఎపిసోడ్ ఆడ ఉండి కళ్ళతో చూడలేక వచ్చిన నేను చెప్తున్నా కదా, ఏసీబీకి సంబంధించిన విచారణకు హాజరైనప్పటి నుండి బయటకు వచ్చే వరకు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు నరాలు తెగే అంత ఉత్కంఠ. ఇటు మరోవైపు అసలు ఏం తప్పు చేసిండ్రా బై కేటీఆర్ని అరెస్ట్ చేస్తున్నారు, అరే ఎవరు అడిగితే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారని తెలంగాణ ప్రాంత బిడ్డలు గగ్గోలు పెడుతున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి? మా ముఖ్యమంత్రి గారు మంచి పరిపాలన చేయాలని కోరుకుంటా. నేను ఇప్పటికే కోరుకుంటున్నా, స్టిల్ 2028 వరకు నువ్వే ముఖ్యమంత్రి. నేను ఎవడన్నా తీస్తే నేనే అడ్డమండి దండం పెట్టి కాలు మొక్కి తీసుకొచ్చి నిన్నే ముఖ్యమంత్రి చేస్తా. కానీ తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసం, ఇక్కడి ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం జర పాటుపడు. నీకు ఉద్యమంతో సంబంధం లేదు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఎట్లా జరిగిందో చూసినావు, కానీ మా మీదనే తుపాకులు పెట్టొచ్చినావు, కరీంనగర్కు తుపాకీ పట్టుకొని వచ్చినావు, యాదున్నదో లేదో బయలుదేరినావు అన్నాడు. నాకు గుర్తున్నది, నేను చూసిన ఉద్యమంలో ఉన్నా కాబట్టి. సో నేనేమంటున్నానంటే ముఖ్యమంత్రి గారు, కేటీఆర్ని అరెస్ట్ చేస్తా, కవితను అరెస్ట్ చేస్తా, హరీష్ రావును అరెస్ట్ చేస్తా, ఇంకోళ్ళని అరెస్ట్ చేస్తా, ఇంకో ఈ అరెస్టులు కాదు. రేవంత్ రెడ్డి వచ్చిండు పలానా జిల్లాను బాగు చేసిండు, రేవంత్ రెడ్డి వచ్చిండు ఇగో విద్యను బాగు చేసిండు, రేవంత్ రెడ్డి వచ్చిండు వైద్యాన్ని బాగు చేసిండు, రేవంత్ రెడ్డి వచ్చిండు నీళ్ళు ఇచ్చిండు, రేవంత్ రెడ్డి ఇచ్చిండు కరెంట్ ఇచ్చిండు. గిట్లా చెప్పుకోవాలి. ఈ చెప్పుకోవడానికి ఏమైనా ఉన్నాయా? 365 రోజులు అయిపోయాయి పాపాన. అంటే పాపం అయిపోయింది మనది, 360 ఓటేసిన పాపం అయిపోయింది. 365 రోజులలో ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా చేసిలా అంటే ఏం చేయలే. కానీ 1,34,000 కోట్ల రూపాయలు మాత్రం అప్పైంది. ఏడు పోయినాయా పైసలన్నీ? ఎవరి జేబులకు పోయినాయా? ఎవరు తిన్నారా పైసలకు సంబంధించి? ఇప్పటికేమన్నా సమాధానం ఉందా? 1,34,000 కోట్ల రూపాయలకు సంబంధించి ఏం చేసిలా పైసలు? ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తావా? ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగాను మార్చింది నిజం కాదా? 1,34,000 కోట్ల రూపాయల అప్పులు చేసింది ఎవరు? ఏం చేసినావు? ఒక రాయి, ఒక పునాది రాయి అని వేసినావు తీసుకుపోయి తెలంగాణలో ఎక్కడన్నా వేయలే. ఈ 365 రోజులు తెలంగాణ రాష్ట్రం అయితే 365 రోజులలో కనీసం కూట్ల రాయి, ఏట్ల రాయి, ఏ రాయి తీయకపోతివి. ఏం చేసినావు ఆ పైసలు? 1,34,000 కోట్ల రూపాయలు అప్పు చేసిండండి ఓన్లీ ఒక్క సంవత్సరంలో. ఆనాడు కుక్కలోరినట్టు ఉరుతారు కదా, కేసీఆర్ అప్పుల పాలు చేసిళ్ళు. ఇప్పుడు మీరు చేస్తున్నదేంది? మీరు చేస్తున్నదేంది? చానత్తానై అన్ని మింగుతానా, తర్వాత చెప్తా. ఇక చూడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేసేది.